So beautiful sarees అండి. సో మంచి రెడ్ కలర్లో తీసుకొచ్చాము with nice embroidery, at the same time sequence వర్క్తో వస్తుంది అనమాట. So body of the saree మొత్తం కూడా మనకి ఇట్లానే హెవీ ఎంబ్రాయిడరీ విత్ సీక్వెన్స్ ఉంటుందండి. కంప్లీట్గా కూడా మనకి ఇదే ప్యాటర్న్ ఉంటుంది. మల్టిపుల్ పీసెస్ అనేది రెడీ టు డిస్పాచ్ ఉన్నాయి అనమాట. సో షోల్డర్ పార్ట్ వచ్చేసి స్మాల్ కాంజీవరం వీవింగ్ బార్డర్ ఇచ్చేసారు. కింద మనకి మీడియం సైజ్ బార్డర్ పేరప్ చేశారనమాట. హెవీ లుకింగ్ పళ్ళు విత్ వర్టికల్ జెరీ లైన్స్ వస్తుంది. సో వన్ మోర్ థింగ్ అండి, నేను చూపిస్తున్నది మీకు ఓనీ పార్ట్ అనమాట. లైక్ పళ్ళు చుట్టూ తిరుగుడుతూ చూపిస్తున్నాను. సో అదంతా కూడా మనకి ఇట్లా హెవీ వస్తుంది. So coming to the frills part, మనకి ఇట్లా హాఫ్ నుండి మాత్రమే వర్క్ ఉంటుంది. రిమైనింగ్ హాఫ్ శారీ ప్లెయిన్ ఉంటుంది అనమాట. అది ఒక్క పాయింట్ నోట్ చేసుకోండి. కొంతమంది ఏమని అడుగుతున్నారు అంటే మాకు శారీ మొత్తం ఎంబ్రాయిడరీ రాలేదు అని అంటున్నారు. సో వాళ్ళ కోసం చెప్తున్నాను. బ్లౌజ్ కూడా హెవీ బ్లౌజ్ వస్తుందండి. మూంగా పట్టు ఫ్యాబ్రిక్ మీద బ్లౌజ్ ఇచ్చేసి సీక్వెన్స్ వర్క్ విత్ జరీ బుటీస్ వీవింగ్ ఉంటుంది. సో ఇవన్నీ ఇవే కాదు, మల్టిపుల్స్ అయితే రెడీ టు డిస్పాచ్ ఉన్నాయన్నమాట. So grab soon. So one nice colour అండి, డార్క్ ప్యారెట్ గ్రీన్ కలర్కి రాణి పింక్ కలర్ అనమాట. అసలు the best combination అండి. అసలుకి వింటేజ్ కాంబినేషన్లో ప్రతి ఒక్కళ్ళకి ఉండే కాంబినేషన్ అని చెప్పొచ్చు. ఈ పర్టికులర్ కాంబినేషన్ అయితే ఇప్పటికి కూడా ట్రెండ్ అవుతూనే ఉందండి. ఈ కాంబినేషన్ లిటరలీ ఎంగేజ్మెంట్స్కి కానీ లేకపోతే వ్రతాల మీద కానీ చాలా బాగా వెళ్ళిపోతున్నాయి అనమాట ఈ పర్టికులర్ శారీస్ అయితే. So body of the saree మొత్తం కూడా మనకి సిల్వర్ అండ్ డార్క్ రాణి పింక్ కలర్తో జెరీ అనేది వీవింగ్ ఇచ్చేసి టూ సైడ్స్ కూడా చూడండి బార్డర్స్ కూడా ఎంత బాగున్నాయి. బార్డర్స్ కూడా చాలా చాలా సాఫ్ట్ ఉంటుంది. బడ్జెట్ రేంజ్ లో పెట్టేస్తున్నాం అనమాట. శారీస్ అనేది చాలా రీజనబుల్ గా ఇస్తున్నాము. హెవీ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా చక్కగా టిష్యూ ఫ్యాబ్రిక్ లో వస్తుందండి బ్లౌజ్ అనేది. విత్ హ్యాండ్స్ కి టూ సైడ్స్ కూడా కాంజీవరం బార్డర్స్ ఉంటాయి. So this is the complete look.